జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అందరికీ ముందుగా జై భీమ్ అన్న. అన్న, ఈ వీడియో చేయటానికి గల కారణం, కొంతమంది పబ్లిసిటీ కోసం, కొంతమంది పబ్బం గడుపుకోవటం కోసం పత్రికలకి, మీడియాకి, మీడియాలో ఎక్స్పోజ్ అవ్వటానికి మరి ఈ మధ్యకాలంలో కొత్త కొత్త సంఘాలు పుట్టినాయి, కొత్త కొత్త సంఘాలు పుట్టినాయి, కొత్త కొత్త నాయకులు పుట్టినరు. వాళ్ళకి కౌంటర్ వేయటానికే మరి పెట్టేటువంటి వీడియో అన్న. అన్న, యావత్తు మాదిగ సమాజం, మాదిగ ఉపకులాలు, యావత్తు దళిత సమాజం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం విషయం ఏంటంటే, 30 సంవత్సరాల క్రితం నీ కులమేందో చెప్పుకోవడానికే భయపడ్డటువంటి మనల్ని మహానుభావుడు ఆనాడు అంబేద్కర్ తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చి కులంలోనే పేరు పెట్టుకొని ఆ కులానికే వన్నె తెచ్చిన మహానుభావుడు, మాదిగల మహాత్ముడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన పోరాట ఫలితమే ఎలా బ్రతకాలి ఈ సమాజంలో అనుకున్న మనకి ఇలా బ్రతకాలి అని ఒక దిక్సూచికనిచ్చినటువంటి మరి వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఆయన ఉద్యమ స్ఫూర్తితోనే ఇవాళ రకరకాల సంఘాలు పుట్టినాయి. ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేసి 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి, వారికి ఎన్ని పదవులు వచ్చినా, ఎన్ని రాజకీయ అవకాశాలు వచ్చినా కూడా వదులుకొని దళిత సమాజం కోసం నిలబడి, కలబడి, కొట్లాడి మరి ఈనాడు రిజర్వేషన్లు సాధించినటువంటి గొప్ప మహానుభావుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. మాదిగలకి వెయ్యేళ్ళు బాటలు వేసినటువంటి మందకృష్ణ మాదిగ గారే మాదిగలకి, మాదిగ సమాజానికి, మాదిగ ఉపకులాలకి దేవుడు అనే విషయాన్ని కూడా మరి మర్చిపోవద్దని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో కొంతమంది చూస్తా ఉన్నాం, మేమే వర్గీకరణ సాధించినాం, మేమే రిజర్వేషన్ల కోసం కొట్లాడినామని ఒకడు, ఏదో ఈ రాష్ట్రానికి తొలి రాష్ట్రపతి, ఈ దేశానికి తొలి రాష్ట్రపతి నేనే అయినట్టుగా ఎవడో మరి ఇంకొక ఆయన మాట్లాడతాడు, నేనే రిజర్వేషన్లు సాధించి తెచ్చానని. ఇంకెవడో ఏజెన్సీ ఏదో ఏదో సంఘాలు పెట్టి మరి వర్గీకరణ వల్ల ఉపయోగం లేదని మాట్లాడతారు. మీరందరూ కేవలం పబ్బం గడుపుకోవటానికి, బతకటానికి సంఘాలు పెట్టిరేమో కానీ కృష్ణమాదిగ యావత్తు దళిత సమాజాన్ని గౌరవంగా బ్రతికించటం కోసం ఆనాడు అంబేద్కర్ తర్వాత మరి పోరాటం చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఒక ఆయన మాట్లాడతాడు, వర్గీకరణ వల్ల ఎలాంటి ఉపయోగం లేదని. అయ్యా, మీకు తెలుసో తెలియదో నేను చెప్తా ఉన్నా, వర్గీకరణ వల్ల, వర్గీకరణ అంటే ఏంటిది? రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో సమానతత్వం రావాలన్నదే, సమాన ఫలాలు అందాలన్నదే కృష్ణమాదిగ గారి ఒక ఆలోచన, ఆకాంక్ష. కాబట్టి మరి వారి వల్లనే ఇప్పుడు రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది. కాబట్టి ఆ వర్గీకరణ వల్లనే విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో మాదిగలు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగింది.
ఇది ఎమ్మార్పీఎస్ వర్గీకరణ అంటే. తెలిసి తెలియని వాళ్ళు వర్గీకరణ అంటే ఏం తెలియదని ఒక ఆయన మాట్లాడతాడు, వర్గీకరణ సాధించింది మేమే అని మాట్లాడతారు. కానీ కృష్ణ మాదిగ ఈ దేశానికి ఒక దిక్సూచిగా, రాబోయే తరాలకు కూడా మళ్ళీ 100 ఏండ్ల వరకు అలాంటి నాయకుడు 1000 ఏండ్ల వరకు మళ్ళీ ఈ భూమి మీద పుట్టడు. ఒకే ఒక నాయకుడు మాదిగలకి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.